ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ జస్విన్ జేసికా దేవి నవరాత్రుల తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తాం కదండి కొంతమంది అమ్మవారి పీఠంని ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటారు మరికొంతమంది ఏ రోజైతే పూజ చేద్దామనుకుంటారో ఆ రోజే అమ్మవారి పీఠంని ఈ విధంగా ఏర్పాటు చేసుకొని ఆ రోజుకి ఆ రోజు పూజ చేసుకుంటారండి లేదా పూజా పూజామందిరంలో అమ్మవారి పూజను చేసుకోవచ్చు ఈరోజు ఈ వీడియోలో దేవి నవరాత్రులు రెండవ రోజు అమ్మవారు ఏ రూపంలో దర్శనమిస్తారు అమ్మవారికి ఎటువంటి నైవేద్యం సమర్పించాలి అమ్మవారి పూజను నేనే విధంగా చేస్తానో మీతో షేర్ చేసుకుంటానండి దేవి నవరాత్రుల రెండవ రోజు విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు గాయత్రీదేవి అవతారంలో దర్శనమిస్తారండి ఈరోజు విద్యాతిథి గాయత్రీదేవి అమ్మవారి పూజను నేనే విధంగా చేస్తానో మీతో షేర్ చేసుకుంటానండి ముందుగా దేవీ నవరాత్రులు రెండవ రోజు ఉదయాన్నే లేచి ఇల్లన్నీ శుభ్రం చేసుకొని వాకిలిని ముగ్గులతో అందంగా అలంకరించుకోవాలండి తర్వాత ద్వార పూజ చేసుకోవాలండి గుమ్మానికి పసుపు రాసి బొట్లను పెట్టి ఈ విధంగా తామర పువ్వుల ముగ్గులు వేసుకుంటే చాలా మంచిది గుమ్మానికి అటు ఇటు దీపారాధన చేస్తే చాలా మంచిదండి తర్వాత మీరు ఎక్కడైతే పూజ చేద్దామనుకున్నారో ఆ ప్లేస్ని శుభ్రంగా తుడిచి బియ్యం పిండితో పద్మ ముగ్గు వేసుకోవాలండి ఆ తర్వాత అమ్మవారిని నిలుపుకోవడం కోసం ఒక పీటను ఏర్పాటు చేసుకోవాలి ఆ పీటని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి ఆ ముగ్గు మీద ఈ పీటను వేసి పీట మీద ఎరుపు రంగు జాకెట్ ముక్క కానీ పసుపు రంగు జాకెట్ ముక్క కానీ వేయవచ్చండి లేదా తెల్లని టవలున్నా వేయొచ్చు గాయత్రీదేవి అమ్మవారి ఫోటో ఉంటే నిలుపుకోవచ్చండి అండి లేదంటే అమ్మవారి స్వరూపంగా భావించి దుర్గామాత ఫోటో పెట్టుకోవచ్చు లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో కూడా పెట్టుకోవచ్చండి అండి నేనైతే దుర్గాదేవి ఫోటో లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ఈ విధంగా పెట్టుకున్నానండి ముందుగా అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు పెట్టి లక్ష్మీదేవి అమ్మవారికి వేసానండి వేశానండి హారం వేస్తే చాలా మంచిది ఇది వన్ రూపీ కాయిన్స్తోనే హారం తయారు చేశానండి ఆ హారం వేశాను ముందుగా ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి దగ్గర పూజ చేసుకుంటాం కాబట్టి వినాయక స్వామి దగ్గర పూజ చేసుకోవాలండి దీపారాధన కూడా చేసుకోవాలి దీపం సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర రెండు అక్షంతలు పువ్వులు వేసి నమస్కారం చేసుకోవాలి దీపాన్ని ఏకాహారతో కానీ అగరవత్తితో మాత్రమే వెలిగించుకోవాలి దీపారాధన కోసం కొబ్బరి నూనైనా నువ్వుల నూనైనా పసుపు గణపతిని అయినా అండి వినాయక స్వామి విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చు నేనైతే వినాయక స్వామి విగ్రహం పెట్టానండి స్వామివారికి ముందుగా గంధ కుంకం బొట్టలు పెట్టి పువ్వులను సమర్పించాను వినాయక స్వామి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చండి లేదంటే వినాయక స్వామి శ్లోకాలు చదువుకుంటూ అయినా పూజ చేసుకోవచ్చు లేదా ఓం గమ్ గణపతి అయ్యన మహా అనుకుంటూ ఎర్రని అక్షంతలు ఎర్రని పువ్వులతో వినాయక స్వామికి పూజ చేస్తే చాలా మంచిది తర్వాత స్వామివారి దగ్గర తాంబూలం పెట్టుకున్నానండి మూడు తమలపాకులు రెండు అరటిపళ్ళు ఒక్క ఖర్జూరం వన్ రూపీ కాయనండి వినాయక స్వామికి ప్రసాదం పెట్టాలండి బెల్లం ముక్క కానీ కానీ సమర్పించి ధూపం వేయాలి అంటే రెండు అగరవత్తులు వెలిగించి ధూపం చూపించాలండి స్వామివారికి ధూప దీప నైవేద్యాలు అన్నీ సమర్పించిన తర్వాత హారతిచ్చి నమస్కారం చేసుకోవాలండి తర్వాత అమ్మవారి దగ్గర పూజ చేసుకోవాలి ఈరోజు గాయత్రీదేవి అమ్మవారు కాబట్టి గాయత్రీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవాలండి ఈ రోజున అమ్మవారు నారింజ రంగు చీరలో దర్శనమిస్తారండి అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం పుల్ నిమ్మకాయ పులిహారండి అమ్మవారిని ఎరుపు రంగు పువ్వులతో తెల్లని పువ్వులతో పూజిస్తే చాలా మంచిదండి తామర పువ్వులతో పూజిస్తే చాలా మంచిది గాయత్రీ దేవి అమ్మవారి అష్టోత్తరం వినుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి తర్వాత కుంకుమార్చన కూడా చేసుకున్నాను అమ్మవారి దగ్గర తప్పనిసరిగా కుంకుమార్చన చేసుకోవాలండి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ అయినా కుంకుమార్చన చేసుకోవచ్చు లేదంటే ఓం శ్రీ గాయత్రీ దేవి ఆయన మహా అనుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చండి అండి లేదా కుంకుమార్చన కూడా చేసుకోవచ్చు ఈ రోజున అమ్మవారికి గాజులమాల వేస్తే చాలా మంచిదండి ఎరుపు రంగు గాజులమాల ఈరోజు ఎవరికైనా గాజులు ఇచ్చినా చాలా మంచిది ఈరోజు వంకాయ అస్సలు తినకూడదండి రోజున అమ్మవారికి పూజ చేసేటప్పుడు మనం కూడా ఎరుపు రంగు గాజులు ఎరుపు రంగు చీర ధరిస్తే చాలా మంచిది అమ్మవారి పూజలో ఉసిరికాయ దీపం వెలిగిస్తే చాలా మంచిదండి మనకేమైనా దోషాలున్నా తొలగిపోతాయి అమ్మవారికి అభిషేకం చేసుకున్నా చాలా మంచిదండి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ లేదా దుర్గామాత అష్టోత్తరం చదువుకుంటూ అభిషేకం చేసుకోవచ్చు అండి మంచినీళ్లతో అయినా అభిషేకం చేసుకోవచ్చు ఆవు పాలతో తేనె పెరుగు పంచదార పసుపు నీళ్ళు కుంకుమ నీళ్ళు గంధం నీళ్ళతో అభిషేకం చేసుకోవచ్చండి అండి ఏకహారతిని చూపిస్తూ అమ్మవారికి అభిషేకం చేసుకోవాలి ఇక్కడ నేను అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ ముందుగా మంచినీళ్లతో అభిషేకం చేశానండి తర్వాత పసుపు నీళ్ళతో తర్వాత కుంకుమ నీళ్ళతో తర్వాత గంధం నీళ్ళతో ఈ విధంగా అభిషేకం చేసుకుంటున్నానండి మనం ఆ అభిషేకం అనేది మనకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు అండి తర్వాత పంచదారతో కూడా అభిషేకం చేసుకున్నాను తర్వాత అమ్మవారికి ఈ విధంగా అభిషేకం చేసినప్పుడు మధ్యలో ఏకాహారతను చూపిస్తే చాలా మంచిదండి అమ్మవారికి అభిషేకం చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత గంధం కుంకుమ బోటల్ని పెట్టి అమ్మవారికి ఒక పువ్వును సమర్పించి నమస్కారం చేసుకోవాలండి అమ్మవారికి ఈ విధంగా కుంకుమార్చన పూజ అభిషేకం కంప్లీట్ అయిన తర్వాత ప్రసాదం పెట్టాలండి ఈ రోజున అమ్మవారికి నిమ్మకాయ పులిహారను ప్రసాదంగా సమర్పిస్తే చాలా మంచిది అమ్మవారికి ప్రసాదం సమర్పించిన తర్వాత హార తీయాలండి తర్వాత అమ్మవారికి ధూపం వేయాలి అమ్మవారికి ఆవు పిడకలతో ధూపం వేస్తే చాలా మంచిది ఆ ధూపాన్ని ఇల్లంతా చూపిస్తే చాలా మంచిదండి మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా బయటికి పోతుంది దేవి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా దుర్గామాత అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిదండి ఒకవేళ కుదరకపోతే దేవి నవరాత్రులు తొమ్మిది రోజుల్లో ఒక్కరోజైనా సరే అమ్మవారికి పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకొని కుంకుమార్చన చేసుకొని అమ్మవారి అభిషేకం చేసుకుంటే చాలా మంచిది మనం అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ అమ్మవారి అనుగ్రహం మనం తప్పకుండా ఉంటుందండి ఆ అమ్మవారి కరుణ దయ చల్లని చూపు మన మీద తప్పకుండా ఉంటుంది మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ కొత్త వారు ఎవరైనా మన ఛానల్స్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్లైకాన్ని యాక్టివ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బాయ్ అండి